బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న విజయశాంతి గారు. బీజేపీ నాయకురాలు విజయశాంతి ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. ఒకప్పటి స్టార్ హీరోయిన్గా మాత్రమే కాకుండా స్టార్ హీరోస్తో సహా సినిమాలు చేస్తూ అందరి ఆదరణ పొందింది ఈ lady oriented super star Vijayashanti గారు అని చెప్పాలి. ఆమె లేడీ ఓరియంటెడ్ మూవీస్ తీసిందంటే చాలు ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు ఆ మూవీని వీక్షిద్దామా అంటూ ఎంతగానో ఆతృతగా ఎదురు చూసేవారు. అలాంటి స్టార్డమ్ని సంపాదించుకుంది విజయశాంతి గారు. ఆ తర్వాత రాజకీయ రంగంలోకి వచ్చి కొన్ని పార్టీలు మారి ఇప్పుడు ఎట్టకేలకి బీజేపీ పార్టీ తరపున నాయకురాలిగా కొనసాగుతూ ఉంది. అయితే ఇదంతా కూడా పక్కన పెడితే నందమూరి బాలకృష్ణ గారు అలాగే విజయశాంతి ఇద్దరు కలిసి ఎన్ని సినిమాలు అలరించారో మనందరికీ తెలిసిందే కదా. ఇదే స్నేహంతో బాలకృష్ణ గారు పార్టీలు వేరైనప్పటికీ స్నేహభావంతో మాత్రం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిందని తెలుసుకొని విజయశాంతి గారు చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. వెంటనే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకొని బాలకృష్ణ గారితో ముచ్చటించారట. రాజకీయ పరంగా ఎన్ని గొడవలు వచ్చినప్పటికీ అవన్నీ కూడా పక్కన పెడితే మీరంటే నాకు చాలా అభిమానం, మనమిద్దరం కలిసి తీసిన సినిమాలన్నా కూడా నాకు చాలా చాలా ఇష్టం. మీకు పద్మభూషణ్ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు చిన్నతనం నుంచి ఇప్పటి వరకు సినిమాలకి ప్రాణం పోస్తూ నటనలకి జీవం పోస్తూ నటించడం అనేది చాలా చాలా సంతోషం. మీలాంటి నాయకుడికి అలాగే నట సార్వభౌముడికి ఇలాంటి పద్మభూషణ్ అవార్డు రావడం అనేది చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ విజయశాంతి గారు నందమూరి బాలకృష్ణ గారితో చెప్పుకువచ్చారట.